హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు మా వీడియోలో స్పెషల్ ఏంటంటే అరటి చెట్లు, బత్తాకాయ చెట్లు, సపోటా, వాక్కాయలు, బొప్పాయి, జామ అన్నీ చూపించబోతున్నామండి. తమలపాకులు. ఇది అరటి పువ్వు అండి. మీరు పల్లెటూరులో ఉన్నట్టయితే చాలామందికి తెలుస్తుంది. ఆ అరటి పువ్వు నుంచి ఇలా గెలలు గెలలుగా అరటికాయలు వస్తాయండి. ఇది అరటి గెల. అదేవిధంగా ఇప్పుడు చూపించేది అరటి పువ్వు నుంచి స్టార్ట్ అవుతున్నాయండి అరటికాయలు. అవి గెలలండి. అరటి పువ్వు నుంచి చిన్న చిన్న గెలలు స్టార్ట్ అవుతుంది చూడండి. అండ్ ఇది వచ్చేసి అరటికాయలు ఆల్మోస్ట్ తయారైపోయినాయండి. 1 and 2 డేస్లో కోసుకోవచ్చు. ఈ బత్తాకాయలండి. మనం బండి మీద చూడటమే కానీ చెట్లకి చాలామంది తక్కువ మంది చూసుంటారు. ఇవి బత్తాకాయలండి. మనం ఈ బత్తాకాయలతో జ్యూస్ చేసుకున్న చాలా మంచిది హెల్త్కి. ఇది బత్తాకాయ చెట్టు అండి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. నెక్స్ట్ వచ్చేసి ఇది సపోటా అండి. పాల సపోటా అంటారు కదా, ఇది సపోటా పండు. ఇంకా తయారవటానికి కొంచెం టైం ఉందండి. ఇది కూడా అంతే, సపోటా తయారవ్వలేదండి. ఇవి పిందెలు. ఇవి కొన్ని కాయలు ఉన్నాయి, పిందెలు ఉన్నాయి. చెట్టుకి గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి, చాలా బాగా ఉన్నాయి. అదేవిధంగా ఇది వాక్కాయలండి. వాక్కాయలంటే చాలామందికి తెలీదు, ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ వాక్కాయలండి పప్పులో వేస్తారు. పప్పులో వేస్తే చాలా టేస్ట్ బాగుంటాయండి వాక్కాయలు. ఈ కాయలు తెలిసిన వాళ్ళు మాకు తెలుసు అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎంతమందికి తెలుసు అనేది చూద్దాం. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. వాక్కాయల వల్ల ఉపయోగాలు ఏమన్నా ఎవరికన్నా ఐడియా ఉన్నట్టయితే మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా తమలపాకులు మనం బయట కొనుక్కుంటాం కానీ ఇలా తీగలు, తమల తీగలు ఎంతమందికి తెలుసు అనేది నాకు తెలీదు. ఎంతమందికి తెలుసు అనేది నాకు చెప్పండి. అసలు చెట్టుకి ఎంత పందిరిలాగా ఎంత బాగా అల్లుకుందో చూడండి. మనం పండగలు వస్తే, ఫంక్షన్లు వస్తే గబగబా ఆ తమలపాకులు కట్ట తీసుకురావటానికి పరిగెత్తారు కదండి. ఇలా ఇంట్లో ఉన్నట్టయితే మనం కొనుక్కునే బాధ ఉండదు. అలా తీగలు తీగలుగా చూడండి ఎన్ని ఆకులు ఉన్నాయో తమలపాకులు. అదేవిధంగా నెక్స్ట్ జామ చెట్టు అండి. జామకాయలు రోజుకు ఒక్క కాయ తిన్నా చాలు, చాలా హెల్త్కి మంచిది.
జామకాయలండి. తర్వాత బొప్పాకాయ అండి. బొప్పాకాయ కూడా చాలా మంచిది హెల్త్కి. అదేవిధంగా ఈ చూడండి, ఈ బొప్పా చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. మా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. మీ ఎంకరేజ్మెంట్ మా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.